Firstly thank you so much అన్న. అంటే చిన్న విషయం కాదు, కొత్త వాళ్ళకి ఇంత సపోర్ట్ చేసి ఇంత తీసుకెళ్తున్నందుకు. ఆ, ఇంకా డైరెక్టర్ అన్న గురించి చెప్పాలి. అన్న ఎక్కడ అన్న?
Taste Daily. Taste the Daily.
ఆఫీస్కి ఒకసారి నితిన్ అన్న డైరెక్టర్ వస్తే అన్న లోపలికి రాగానే ఒకసారి చూడగానే అర్థమైపోయింది, ఓకే మనోడు ఊరి నుంచి వచ్చాడు. ఆ, ఏంటన్నా అంటే ట్రైలర్ నేను మీరు చూడకముందే ట్రైలర్ చూశాను. ట్రైలర్ చూడగానే నేను షాక్ అనమాట. ఏంటి అసలు చిత్త కొట్టేసావు ఏంటన్నా, అసలు షార్ట్స్ కానీ ఎక్కడే కానీ పలానా సినిమాలో చూసినట్టు కానీ ఏమీ లేదు, నీలో ఎంత ఇన్నోసెన్స్ ఉందో నాకు స్క్రీన్ పైన అలాగ అనిపిస్తుంది అన్న, ట్రైలర్లో అంత ఇన్నోసెంట్గా ఉందని. ఆయన నమ్మట్లే, అన్న నిజంగా బాగుందా నిజం చెప్పానంటే, అన్న బాగుందన్న అంటే నిజంగా బాగుందా అంటే బాగుందన్న అంటే, అని లేదు నాకు చెప్పండి నిజంగా బాగుందా నిజంగా అంటే, లేదన్నా నిజంగా బాగుంది అని అంటే నేను అన్నాను అనమాట, లేదన్నా చిత్త కొట్టేశావు, ఇందాక నువ్వు అంటున్నావు కదన్నా ఏది ఇక్కడ ఈరోజు స్టేజ్ మీద డిస్కషన్ నాకు అర్థమైనంత వరకు ఊరి కథలు చూస్తారా ఊరి కథలు చూస్తారంటే ఎనభై శాతం మంది అందరం ఊరి నుంచి వచ్చిన వాళ్ళమే. సినిమాలు చూసేదంతా ఎక్కువ శాతం ఊరోళ్ళే. వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, యూఎస్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, కానీ ఎప్పుడు ఊరికే ఉంటే ఎక్కువ ఉంటుంది. అందరూ ఊరి నుంచి వచ్చిన వాళ్ళే. మీరు ఊరి కథ మీరు ఎవరు చెప్పలేను కదా అంటే, నేను జీవితంలో చాలా దారుణాలు విన్నానండి. వీళ్ళు వచ్చి నాకు ఆ క్లైమాక్స్ చెప్పిన తర్వాత ఇలాంటి దారుణం అయితే నేను దరిదాపుల్లో చూడలేదు. అంటే విన్న తర్వాత షాక్ అనమాట, ఇంకా లిటరల్లీ షాక్. అరే ఏంటి జరిగిందా, మా ఊరు చుట్టుపక్కల కూడా ఓకే ప్రేమ కథలకి ఇలాంటి ఒక జరిగింది అని తెలుసు, కానీ ఇలాంటిది నిజంగా జరిగిందా, ఇలా చేస్తారా, ఇలాంటి మనుషులు ఉంటారా అని నాకు ఆశ్చర్యాన్ని కలిగించిందండి వీళ్ళు చెప్పినప్పుడు. నాకేం లేదు, నా కోరిక ఏంటంటే ఈ సినిమా ముందు ఎవరు చూస్తారో లేదో కానీ పదహైదు సంవత్సరాలుగా ఈ కథని దాచిపెట్టిన ఊరోళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలండి ఈ కథ.
Taste Daily. Taste the Daily.
ఆ ఊరోళ్ళు అందరూ వెళ్ళి అరే ఇంత బాధ ఈ కథ మనం పక్కన వాళ్ళకి కూడా చెప్పుకోలేకపోయాం, సరే వాళ్ళ గురించి ఈ కథ చెప్పారని చెప్పి వాళ్ళు చూడాలి. ని ఆ విషయం అయితే నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను. క్లైమాక్స్ నేను విన్నప్పుడు నేనైతే లిటరల్లీ షాక్ అండి. అరే ఇది జరిగిందా అంటే నాకు నాకు అర్థం కాలే. ఒక ఒక టెన్ మినిట్స్ నాకు రన్ అవుతుంది, ఏంటి ఇలా చేస్తారా నిజంగా మనుషులు, ఇలా కూడా చెయ్యొచ్చా అనే ఒక అది ఉంటుంది కదా, మైండ్ ఆ స్టేట్కి వెళ్ళిపోయింది. ఖచ్చితంగా మీ అందరికి కూడా రేపు చూసినప్పుడు అదే అనుభూతి కలుగుతుంది. అనుభూతి ఇన్ the sense అంటే ఏంటి ఇలా చేస్తారా అనే ఒక డిస్కషన్ అయితే అవుతుంది. ఇంకా ఈ సినిమా ఇందాక వీళ్ళు చెప్పినట్టు నైంటీ నైన్ రూపీస్కి మీరందరూ చూడాలని చెప్పి ఇంకా మీకు అందుబాటు రేట్లో చాలా దగ్గరగా తీసుకొస్తున్నారు. మీరందరూ సినిమా చూసి ఈ టీంని అందరిని ఆశీర్వదిస్తా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ మళ్ళీ ఇంత ఇంత టైం అయినా సరే ఇంత ఓపిక్గా ఉన్న ప్రతి ఒక్కరికి thank you.